బుల్లితెర ప్రేక్షకుల favourite T V show Bigg Boss ఈ ఎనిమిదో సీజన్ రెండో వారం కూడా గడిచిపోయింది. మొత్తం పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ హౌస్లో అడుగు పెడితే ఇద్దరు ఇప్పటికే బయటకు వచ్చేశారు రెండు వారాల్లో. మొదటి వారం బెజవాడ బేబక్క ఎలిమినేషన్ జరిగింది. సో అసలు ఎవరు ఊహించిన ఎలిమినేషన్ రెండో వారం జరిగిందని చెప్పుకోవాలి. రెండో వారం షాకింగ్ ట్విస్ట్ అయితే చోటు చేసుకుంది. చాలా వారాలు హౌస్లో ఉంటాడనుకున్న ఆర్జే శేఖర్ బాషా ఊహించిన విధంగా ఎలిమినేట్ అయ్యారు. బిగ్ బాస్ తీసుకువచ్చిన కొత్త రూల్ ఆయన పాలిట శాపంగా మారిందని అంటున్నారు అభిమానులు కూడా. ఎలిమినేషన్ ప్రక్రియలో భాగంగా ఆఖరి రెండు స్థానాల్లో ఆదిత్యవం, శేఖర్ బాషా నిలిచారు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఎవరు ఉండాలి, ఎవరు ఎలిమినేట్ అవ్వాలనేది ఆడియన్స్ కాకుండా మిగిలిన కంటెస్టెంట్స్ నిర్ణయిస్తారంటూ బిగ్ బాస్ ఒక బిగ్ ట్విస్ట్ ఇచ్చారు. ఇప్పటి వరకు సీజన్లో ఎక్కడా కూడా ఎలాంటిది జరగలేదు. సో సీక్రెట్ రూమ్కి పంపిస్తారని చాలామంది భావించారు, కానీ అలాంటిది కూడా ఈసారి జరగలేదు. అయితే మొత్తానికి హౌస్లో కిరాక్ సీత తప్పితే మిగతా కంటెస్టెంట్స్ అందరూ కూడా కట్టకట్టుకుని మరీ శేఖర్ బాషా హౌస్ నుంచి వెళ్ళిపోవాలని తీర్మానం చేసుకున్నారు. అయితే ఆయనకి ఇటీవల బాబు పుట్టాడనే విషయం తెలిసిందే. ఆయన ఇంట్లో ఉండలేకపోతున్నారని, సరిగ్గా టాస్క్లపై ఫోకస్ చేయలేకపోతున్నారని ఆయన బయటకు వెళ్ళడమే మంచిదంటూ కూడా ఎవరికి వారు సమాధానం చెప్పారు. మొత్తానికి తన కామెడీ పంచులు, ప్రాసలతో ఆడియన్స్ని ఎంటర్టైన్ చేసిన శేఖర్ బాషా ఎలిమినేట్ అయి రెండో వారం బయటకు రావడం నిజంగా ఆడియన్స్కి, బిగ్ బాస్ లవర్స్కి షాక్కి గురి చేసింది. హౌస్లో ఉన్నది రెండు వారాలైనప్పటికీ శేఖర్ బాషాకు మంచి రెమ్యునరేషన్ అందినట్టు వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక బిగ్ బాస్ వర్గాల సమాచారం ప్రకారం ఎనిమిదో సీజన్ కోసం శేఖర్ బాషా రోజుకి ముప్పై ఐదు వేల రూపాయల చొప్పున రెమ్యునరేషన్ పుచ్చుకున్నారట. వారానికి సుమారు రెండున్నర లక్షల పారితోషికం తీసుకున్నారని తెలుస్తోంది. రెండు వారాలు హౌస్లో ఉన్న బాషా మొత్తానికి ఐదు లక్షల రూపాయల రెమ్యునరేషన్ తీసుకున్నారని తెలుస్తోంది. అయితే టాక్ అయితే దీన్ని బట్టి వినిపిస్తోంది. ఆయన బయట షోలు, ఆర్జేగా కూడా మంచి సంపాదన సంపాదిస్తూ ఉన్నారు. అయితే హౌస్లోకి వచ్చి తనేంటో నిరూపించుకోవాలని అనుకున్నారు. సో మొత్తానికి హౌస్లో రెండు వారాలు ఉండి తనేంటో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు తెలియచేశారు. ఒక మంచి ప్లాట్ఫామ్ వేదికగా ఆయన బయటకు వచ్చారు. అయితే ఈసారి ఆయనకు సినిమా అవకాశాలు కూడా బాగానే వస్తాయని చాలామంది మాట్లాడుకుంటూ ఉన్నారు. మంచి ప్రాసలు, టైమింగ్తో ఆయన జోక్స్ కూడా చాలామంది నవ్వించారు. అయితే మూడు వారాల్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉన్నాయి. ఇప్పుడు ఖచ్చితంగా ఆయనకి మళ్ళీ అవకాశం వస్తుందని బిగ్ బాస్ లవర్స్ కూడా భావిస్తున్నారు. చూడాలి, వైల్డ్ కార్డ్ ఎంట్రీలో దాదాపు నలుగురు లేదా ఐదుగురికి అవకాశం ఉంటుంది. అందులో శేఖర్ బాషాని తీసుకువస్తే చాలా బాగుంటుందని ఫ్యాన్స్ కూడా కోరుకుంటున్నారు.